హాయ్ గాయ్స్, నిన్న సాయంత్రం చాలా పెద్ద వర్షం, బాగా చలి కూడా ఉంది. అప్పుడు వేడి వేడిగా ఏదో ఒకటి తినాలనిపించింది ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా ఏదో స్నాక్స్ చేయి మమ్మీ తిందాం వేడి వేడిగా అన్నారు ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ఇంట్లో ఎగ్స్ ఉన్నాయి, ఈజీగా ఎగ్ కట్లెట్లు చేసేసాం ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. మైదా పిండి మైదా పిండి బదులు శనగపిండి తీసుకోండి, పిల్లలు హెల్తీగా ఉంటుంది. శనగపిండి, కార్న్ఫ్లోరు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, సాల్టు, గరం మసాలా, పెప్పర్, కొడు కోడిగుడ్లు ఉడికించుకుని తురిమేసుకున్నవి వేసేసుకొని అన్నీ కలిపేసుకుని పక్కన పెట్టేసుకుని ఇలా కళాయి తీసుకుని అందుట్లో బాగా నూనె వేడెక్కిన తర్వాత నచ్చిన షేప్లో కట్లెట్లు కానీ రౌండ్ బాల్స్గా చేసేసుకోవడం. ఎంతో టేస్టీకరమైన egg cutlet and egg balls ready. Bye guys, like, share, subscribe.